సో సత్యబాబు గారు ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ లో అంటు కట్టడం ఏమన్నా ఉంటుంది ఇండోర్ ప్లాంట్స్ అసలు కదా ఓన్లీ సీడ్ డెవలప్ చేస్తారు దాని చిన్న చిన్న మొక్కలని వచ్చి నర్సరీ ప్లాంట్స్ లో మనకి మహారాష్ట్ర పూనా దగ్గర ఉంటాయన్న వాళ్ళు డెవలప్ చేసి తయారు చేస్తే మేము అక్కడ పెద్ద నర్సరీలు ఉంటాయి అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసి తెస్తా ఉన్నాం ఓకే మామూలుగా అయితే అసలు ఇండోర్ ప్లాంట్స్ లో అంటు కట్టడం సో అవుట్డోర్ ప్లాంట్స్ ఉంటదన్నా మనకి అవుట్డోర్ ప్లాంట్స్ పెద్ద ప్లాంట్స్ మామిడి జామా ఇలాంటి అంటకడతారు అంటే క్రాఫ్ ఎక్కువ రావడానికి చిన్న వయసులో ఫ్లవరింగ్ రావడానికి ఇలా అంటు కట్టి మంచి వెరైటీస్ ఏ వెరైటీస్ అనే రెడీ చేస్తారు ఓకే సత్యబాబు గారు ఇప్పుడు అట్లానే ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా కంప్లైంట్స్ మీకు ఎలాంటివి ఎక్కువ వస్తుంటాయి అంటే ఇండోర్ ప్లాంట్ అంటూ కంప్లైంట్ అన్న ఓన్లీ వాటర్ మీద వాటర్ రిఫెండ్ అయి ఉంటది ఆ వాటర్ ఎంత కొక్కు పూసుకుంటే అంత లైఫ్ ఎక్కువ వస్తుంది పాటు ఇప్పుడు మనం డిఏపి యూజ్ చేస్తే కొంచెం మొదలక టూ త్రీ గుడ్లు కింద ఉంటాయి గుల్గుల కింద వేసుకుని యూజ్ చేసి పైన మెడిసిన్ ఒక మంత్ కి ఒకసారి అన్న యూజ్ చేస్తే మంచి గ్రోత్ ఉంటది గ్రోత్ అంటూ ఇండోర్ ప్లాంట్ తక్కువ లైఫ్ ఎక్కువ దాని లైఫ్ టైమ్ ఎక్కువ పెరుగుతుంది ఓకే సత్యబాబు గారు అయితే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఇండోర్ ప్లాంట్స్ గానీ అవుట్డోర్ ప్లాంట్స్ గానీ మంచి వీటికి ఇచ్చే ప్లాంట్స్ ఫుడ్ ఏదని చెప్తే నాచురల్ గా నేచురల్ గా అంటే మనకి ఆర్గానిక్ వర్మి కంపోస్ట్ ఉంది అన్న అంటే వానపాములు ఎర్రలు అంటారు వానపాములు ఎర్రు దాని దగ్గర అవైలబుల్ ఉంటది ఒక ఫైవ్ కిలోస్ ప్యాకెట్ ఉంటది ట్వంటీ ఫైవ్ కిలోస్ ప్యాకెట్ ఉంటది అది ఆర్గానిక్ మెడిసిన్ అది యూజ్ దాంతో పాటు మనం మొక్కల ఈ పాటు నుంచి వేరే పాటకి మారుస్తాం మార్చినప్పుడు సాయిల్ వేస్తాం ఆ లో వర్మీ కంపోస్ట్ అండ్ కోకోబీట్ మిక్స్ చేస్తే అది దానికి వర్నీ కంపోస్ట్ ఏమో బలాన్ని ఇస్తుంది కోకో ఏమో ఏరు వృద్ధి ఎక్కువ చెందటానికి మనకి ఫ్రీగా మొక్క ఫ్రీగా వెళ్ళటానికి వాటర్ ఫ్రీగా తీసుకో తీసుకోవడానికి కోకోబీట్ ఉపయోగపడుతుంది ఇండోర్ ప్లాంట్ ఎక్కువ కోకోబీట్ యూజ్ చేస్తాం ఓకే సో ఇదేంటన్నా మనకి ఇదేంటి వెరైటీ ఇది టేబుల్ ఫామ్ అంటారన్న మన ఆర్కే ఫామ్ ఎలాగో ఇది అలాగా ఇది పెద్ద మొక్కలు ఉంటాయి దీనికి డిఫరెంట్ ఫుల్ ఇండోర్ ఇది ఎస్ ఆ వాటర్ పది రోజులు పోయి ఇది డ్యామేజ్ అవదు మొక్క టేబుల్ ప్లాంట్ మొక్క నేను కూడా చూసాను ఇంత పెద్ద హరిక ఫామ్ ఇది టేబుల్ ఫామ్ మనకి ఇండోర్ లో ఫుల్ ఇండోర్ ఇది బాగా యూజ్ ఇంకా పెద్దది అవుతుంది అన్న ఇది ఇంతే ఉంటుంది అవుతుంది అన్న చాలా టైం పడుతుంది ఓకే చాలా టైం పడుతుంది ఎంత దీని కాస్ట్ ఎంత దాని కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్ అంత హోల్సేల్ రేట్స్ అన్న తగ్గించేస్తాం ఇంకా ఒకవేళ మీకు కావాల్సి అంటే ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తా ఉంటున్నారు కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో వెళ్ళే నెంబర్ ఇస్తాం కాంటాక్ట్ కూడా అవ్వచ్చు సో ఇంకా మొక్కల గురించి ఒకసారి చూసేద్దాం వీళ్ళ దగ్గరేమేం ఉన్నాయి సో ఇదేం వెరైటీ అన్న ఈ ఇది ఇది చైనా బాల్ అంటారు దీన్ని చైనా బాల్ ఇది కొంచెం పేరు కి తగ్గట్టుగానే కనిపిస్తున్నట్టు బాల్ రౌండ్ దగ్గర అక్కడ గిఫ్ట్ ఇవ్వటానికి ఇది వాడుతారు ఇండోర్ క్లాన్స్ అన్ని కూడా ఎస్ గిఫ్ట్ ఐటమ్స్ లాగా వెళ్తురు తగిలితే గ్రోత్ బాగుంటది ఇది ఓకే షేప్ రౌండ్ గ వస్తదండి ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి కొంచెం సన్ లైట్ కూడా ఇచ్చే మొక్కలు కూడా ఉంటాయి అన్న సన్ లైట్ ఇచ్చి కొంచెం వేరే ఉంటాయి మొత్తం సన్లైట్ ఇవ్వకుండా ఉంటాయి మనకి ఫిటర్ క్వార్టర్ ఇలా ఉంటది స్నేక్ ప్లాంట్ దానికి కొంచెం సన్ లైట్ ఇబ్బంది ఉండదు గ్రోత్ బాగుంటది ఓకే ఓకే సత్యబాబు గారు ఇదేంటి ఇది ఇండోర్ ప్లాంట్ లో పికాక్ ప్లాంట్ పికాక్ ప్లాంట్ అంటారు దీంట్లో కూడా మన దగ్గర పికాక్ ప్లాంట్ లో కూడా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి ఇది దీని కాస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ కొంచెం చూడడానికి చాలా బాగుంది అట్రాక్టివ్ ఉంది పికాక్ ని అనిపిస్తుంది యాక్చువల్లీ వీటికి పేర్లు ఎలా పెడతారో తెలియదు కానీ సో దానికి సింక్ అయ్యేటట్లుగానే కనిపిస్తుంది కదా సో ఎంత అన్న దీని కాస్ట్ ఎంత కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ ఉంటుంది త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఓకే ఓకే మామూలుగా ఇదైతే సైజ్ ఎంత ఉంటుందన్న ఏ సైజ్ ఇది సైజ్ ఇంతేనా ఇంకొంచెం పెద్ద సైజ్ పెద్ద పెరగవన్ని ఇంకా పెరగవు ఇంతే వీటిలో కలర్స్ ఏమన్నా ఉంటాయి కలర్స్ ఉంటాయి ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఫోర్ ఫైవ్ కలర్స్ వీటిలో ఏ కలర్స్ ఉంటాయన్నా మనకి వెనకాల అవైలబుల్ ఉంది ఒకసారి ఓకే అక్కడ అక్కడ ఒక ఇదా పక్కన ఉన్నాయి ఇది మాత్రం నిజంగా చూడడానికి పికాక్ లాగానే కనిపిస్తుంది కొంచెం లైఫ్ తక్కువ అండి లైఫ్ తక్కువ ఉంటుంది అంటే అట్లా కేరింగ్ కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటది అందుకని దీన్ని గిఫ్ట్ పర్పస్ కి ఎక్కువ ఓన్లీ గిఫ్ట్ పర్పస్ కి మంచిగా ఉంటుంది మంచిగా సో ఎట్లా ఉంటుంది అన్న ఇప్పుడు మీ నర్సరీ అంటే సమ్మర్ సమ్మర్ లో ఎక్కువ ఎండకి చనిపోతా ఉంటాయి వర్షాకాలం వచ్చిందంటే వాటర్ ఎక్కువైనా గానీ కింద ఎక్కువ చదులు గాని పాచి పట్టిపోయి కానీ చనిపోతారు ఎలా మెయింటైన్ చేస్తారు అన్న ఏమి డ్యామేజ్ అవ్వ సమ్మర్ ఉందంటే డైలీ టూ టైమ్స్ వాటర్ కొడతాం రైని సీజన్ ఉందంటే వాటర్ వాడడం దాన్ని బట్టి మొక్క పరిస్థితిని బట్టి మేము వాటర్ కొట్టడం ఎప్పటికప్పుడు మెడిసిన్ వేసుకోవటం డిపి వేసుకోవటం పైన స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ చేసుకోవటం ఇలా అన్ని చేసుకుంటాం చేస్తూ ఉంటారు సో ఎక్కువ మొక్కలు చనిపోవడం అసలు ఏమి రెగ్యులర్ గా వందకో రెండు మొక్కలు మూడు మొక్కలు పోతాది కామన్ పెద్ద ఏమి అన్న మా దగ్గర వచ్చిన మొక్కలు వచ్చినట్టు ఓకే మా దగ్గర ఆల్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయి దాకా పెట్టాను కదా బ్లాక్ జీజీ దాంట్లో ఇది గ్రీన్ ఓకే అన్నీ మనం చూసిన దాంట్లో అది గ్రీన్ కదా బ్లాక్ ఇది గ్రీన్ అండి ఇది మంచి ప్యూరి ఫైర్ మొక్క పతి ఒక్క ఇంట్లో పెడతారు అనేది మాక్సిమం పది ఇంట్లో ఉంటది ఇది ఒకటి స్నేక్ ప్లాంట్ ఒకటి మాక్సిమం పెడతారు అండి ఓకే అదే కాస్ట్ ఇది పెద్ద ముక్క కాబట్టి త్రీ ఫిఫ్టీ అన్నా బ్యాక్ సైడ్ చిన్నవి ఉన్నాయి ఒక వన్ ఎయిటీ అన్నది ఓకే ఇది వన్ ఎయిటీ చిన్నదా చిన్నదా వీటిని కూడా గిఫ్ట్ పర్పస్ కింద చేయించుకోస్తారు ఓకే ఇదేంటిది అన్న అదే అన్నందరక్ చూపించాం కదా పికాక్ లో వెరైటీ సో ఈ పికాక్ లో ఇది ఒక వెరైటీ ఇది ఒక వెరైటీ అది ఒక వెరైటీ ఇది ఒక వెరైటీ ఓకే ఇటు కాస్ట్ ఎంత ఉంటుందన్న డిఫరెంట్ టూ ఫోర్ హండ్రెడ్ అలా ఉండదు ఓకే ఓకే సత్య గారు మన దగ్గర హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్న యాస్ ఏంటి ఇది అది స్పైడర్ అన్న యస్ రెగ్యులర్ గా ఇది నేను రెగ్యులర్ గా చూసాను చూశాను ఇది కొంచెం వెరైటీ కనిపిస్తుంది అది రెగ్యులర్ వెరైటీ అన్న రెగ్యులర్ అన్న రెగ్యులర్ అన్న ఓకే నేను చూసాను మన దగ్గర ఒక పదిహేను రకాల హ్యాంగింగ్స్ వెరైటీ ఉన్నాయి దీంట్లో స్పైడర్ అనేది ఇది స్పైడరా స్పైడర్ మనకి టేబుల్ రోజు సంబంధించిన వెరైటీస్ కూడా ఉన్నాయన్న ఒక మూడు నాలుగు ఇవన్నీ ఇండోర్ వెరైటీ వస్తాయి మొత్తం మన దగ్గర మనీ ప్లాంట్ లో మూడు రకాల వెరైటీ హ్యాంగింగ్ లో మొత్తం రెడ్లు పోయినని చాలా పదిహేను రకాల వెరైటీస్ ఉన్నాయి ఒకసారి చూడొచ్చు మీరు అన్ని హ్యాంగింగ్స్ అన్ని మొత్తం ఇప్పుడు వీటిని ఇప్పుడు ఇట్లా కట్ చేసి పక్కన పెడితే వస్తుంది కదా అన్న ఇవి వస్తాయి కదా సో ఎంత ఉన్నాయి అన్న హ్యాంగింగ్ మన దగ్గర సిక్స్టీ రూపీస్ స్టార్టింగ్ నుంచి రూపీస్ ఉంటుంది అన్న టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది ఓకే ఇప్పుడు ఇది చూసుకుంటే ఇదేంటన్న ఇది కొంచెం మనిషి మాన్ టైప్ ఉంటుందన్న వీళ్ళు మాన్ స్టిక్ అంటారు మాస్టిక్ ఆ మాన్ స్టిక్ కొంచెం ఆఫీస్ పర్పస్ మనకి తక్కువ కాస్ట్ లో మంత్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ రేంజ్ లో ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి ఆఫీస్ లో పెడితే బాగుంటాయి మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ కాదన్నా మనీ ప్లాంట్ లాగా ఉంటది దీంట్లో గ్రీన్ ఉంటది గోల్డ్ ఉంటది మనకి మనీ ప్లాంట్ అయితే ఎదురుంది ఇవి మా దగ్గర ఒక టెన్ ఇవి కూడా ఒక టెన్ వెరైటీస్ అన్న మా దగ్గర ఇది అయితే మనీ ప్లాంట్ కాదు మనీ ప్లాంట్ కాదు మనీ ప్లాంట్ ఉంటది మనీ ప్లాంట్ కాదు ఇవి కూడా మా దగ్గర ఒక టెన్ వెరైటీస్ ఉన్నాయి ఓకే ఎంతలే ఇది అది టూ హండ్రెడ్ నించి టూ ఫిఫ్టీ వరకు ఉంటాయి ఓకే వీటికి వాటరింగ్ అట్ల ఇస్తారండి వాటరింగ్ అంతా ఇది వస్తుంది ఒక టూ డేస్ త్రీ డేస్ రెయినీ సీజన్ అయితే ఫోర్ డేస్ కూడా పోయి అట్ల ఓకే ఓకే సత్యబాబు ఏంటి ఇదేం వెరైటీ లీఫ్ అంటారన్న ఓకే మనకి కొంచెం సెమి షేడ్ రావాలి ఫుల్ ఇండోర్ రాదు ఇది ఫుల్ ఇండోర్ ఇండోర్ రాదు ఎట్టి పరిస్థితులు ఇండోర్ పడితే కరాబ్ అవుతుంది మక్క మనకి లైట్ అండ్ వస్తే బాగుంటది సన్ లైట్ కూడా పడాలండి సన్ లైట్ పక్క పడాలండి బాగా పడాలి మనం ఏదో ఇండోర్ అని చెప్పి అమ్మేసాం అనుకో కస్టమర్ కి వాళ్ళు ఇబ్బంది పడతారన్న మళ్ళీ మన నర్సింగ్ సార్ రారు మాములుగా ఎంత పర్సెంట్ అయితే పెడాలంటే సన్ లైట్ దీనికి ఒక ట్వంటీ ట్వంటీ సన్ లైట్ పడితే మొక్క మంచి గ్రోత్ ఉంటది హెల్తీ గ ఉంటదండి ఓకే బాగుంటుంది ఎంత సైజ్ ఎంత వరకు పెరుగుతుంది దీన్ని ఎంత కాలదో మనం పది ఫీట్లు లు ట్వంటీ ఫీట్స్ అన్న పెరుగుతుంది కూడా కట్ చేసేయచ్చు దీన్ని లైఫ్ మంచి లైఫ్ ఉంటుందన్న దీనికి కాస్ట్ ఎంత పడుతుంది లాస్ట్ వచ్చి చిన్న మొక్క కాబట్టి ప్యాకెట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఇది ఏమో విక్టోరియా ఇది విక్టోరియా ఫుల్ ఇండోర్ అన్న ఇది ఫుల్ ఇండోర్ ఇండోర్ వస్తుంది మంచి నెంబర్ వన్ గా మంచి లుక్ ఉంటది అవును బాగా అంత బాగా లైఫ్ ఎక్కువ ఉంటది మనీ ప్లాంట్ మనకి రెగ్యులర్ ప్రతి ఇంట్లో మాక్సిమం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనీ ప్లాంట్ పెంచుతారు చాలా ఇది మనీ ప్లాంట్ లో వేరే టైప్ అనుకుంటాయి కదా ఎవరేమో గ్రీన్ ఉంది అది గ్రీన్ మనకి దీంట్లో మళ్ళీ ఇంకో రెండు ఉన్నాయి పక్కనే మార్బుల్ టైప్ ఓకే ఇది కానీ ఒక్కసారి ఇలా చూడొచ్చు ఇది మీకు కొంచెం డిఫరెంట్ గా అంటుంది మార్బుల్ టైప్ అనేది బాగుంటది అండి ఇది చాలా బాగుంటది సిక్స్టీ ఫైవ్ అన్న ఎక్కువ ప్లాంట్స్ మనకి ఎక్కువ తీసుకుంటా ఒక ట్వంటీ థర్టీ ప్లాంట్స్ తీసుకుంటే రేట్ రేటు కొంచెం తగ్గిస్తాం ఫైవ్ ఓకే ఇదేంటన్న ఇవన్నీ నార్మల్ ఓకే సత్యబాబు గారు మామూలుగా ఇప్పుడు మన ఇండోర్ ప్లాంట్స్ చూసాం కదా అయితే ఇప్పుడు టెర్రెస్ గార్డెన్ టెర్రస్ మీద పెట్టుకోవడానికి సింపుల్ గా అంటే మొక్కలు కొన్ని చూస్తారా ఫ్రూట్ మొక్స్ ఫ్రూట్ మొక్స్ లో ఫ్రూట్ మొక్కలు వచ్చిన ఇది తైవాన్ ఓకే తైవాన్ జామ చిన్నప్పటి నుంచి మనకి ఫ్రూట్ వెరైటీ వస్తుంది ఓకే గుత్తు గుత్తుల వస్తుంది అన్న చూడవచ్చు మీరు ఇవన్నీ జాంకాయలు అది మనం లో కూడా పెంచుకోవచ్చు అలా కాదు ప్లేస్ ఉందంటే నేల మీద పెంచుకుంటే ఇంకా బాగా వస్తుంది కింద హార్ట్ సైజ్ కూడా బిగ్ సైజ్ అన్న ట్వంటీ వన్ బ్యాగ్ సైజ్ ఇది ఇది ట్వంటీ వన్ బ్యాగ్ ఇది చిన్న మొక్కలు ఉంటాయన్న ఓకే మనకి ఇది ట్వంటీ వన్ బ్యాగ్ సైజ్ అన్నమాట దీంతో పాటు మనకి మామిడి ఉంది ఓకే సో పైన మన టెర్రస్ మీద కూడా పెట్టి టెర్రస్ మీద పెట్టుకొని కాయలు కాయలున్న సీజన్ అయిపోయింది ఇది పింక్ పనస అన్న ఇదేంటిది పింక్ పనస కాయలు అయితే లేవు ఈ సంవత్సరం ఓకే ఇది పింక్ పనస మన దగ్గర చాలా రెగ్యులర్ గా మధ్య కాలంలో ఎక్కువ పింక్ పన్స్ వస్తుంది అన్న వచ్చి పింక్ పన్స్ కాయలు అయితే లేవు మొక్క వచ్చి త్రీ ఇయర్స్ హోల్డ్ ఇది నెక్స్ట్ గ్యారంటరీ కాఫ్ వస్తుంది ఆల్రెడీ సంవత్సరం వచ్చింది కొంచెం గ్రోత్ అది లేక కొంచెం రాలడం జరిగిపోయింది కాయలు ఎంత పడుతుంది అది వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది సెవెన్ హండ్రెడ్ నేరేడు పెద్ద అవును అది మనకి టెర్రస్ పెంచుకోవచ్చు మనం చూసిన అన్ని టెర్రస్ టెరస్ పెంచుకోవచ్చు ఇది ఎంత పడితే అన్న కాస్ట్ ఇది వచ్చి టూ ఫిఫ్టీ వరకు పడుతుంది టూ ఫిఫ్టీ వరకు పడుతుంది సో అది కింద అంత చిన్న పాట్ లో అంత హెల్దీ కనిపిస్తుంది మొక్క మనం కొంచెం పెద్ద పాటు వేసుకుంటే మంచి గ్రోత్ వస్తుంది ఇంకా గ్రోత్ వస్తుంది అన్న గ్రోత్